గతంలో మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు పోయి రావేల హస్తిన కన్నా 100 సార్లు శీర్షికలు రాసేవాళ్ళం.
అవును. అవును.
మీరు ప్రధాన పత్రిక ఎడిటర్కి కూడా పనిచేసిన సందర్భంలో ఆ టైటిల్ ఎక్కువగా కనిపించేది.
యాహ్!
అంటే అక్కడ జాతీయ పార్టీలు నాయకత్వం అక్కడే ఉంటుంది కాబట్టి ప్రతి పనికి అక్కడే చెప్పాలి, చీమ చిటుక్కుమన్న వాళ్ళకి తెలియాలనేది అప్పుడు అనుకునేవాళ్ళం.
అవును.
కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నవి రెండు ప్రధానంగా రీజనల్ పార్టీసు, రెండు బలమైన రీజనల్ పార్టీసు. కానీ ఢిల్లీలో ఉన్న ఒక జాతీయ పార్టీ ఈ కనుసన్నల్లో ఇక్కడ రాజకీయం జరుగుతుంది అన్నట్టుగా వాతావరణం మనకి కనిపిస్తుంది. ఈ పరిణామాలను ఎలా చూడాలి సార్?
అదే ఇప్పుడు అప్పుడు అయినను పోయి రావాలి హస్తినకు అన్నది ఒక కాంటెక్స్ట్. ఇప్పుడు తప్పక పోయి రావాలి హస్తినకు అనేది మారింది. పోక తప్పని పరిస్థితి వీళ్ళకి కల్పించబడుతుంది. మీరు అన్నట్టు మూడ్ ఆఫ్ the AP అంటున్నారే, మూడు ఆఫ్ the AP అంటే వైసీపీ, టిడిపి, జనసేన మూడు కూడా మోదీ చుట్టూ పరిభ్రమించేటటువంటి ఒక విచిత్రమైన రాజకీయ పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నది. సో ఇప్పుడు ముందైనా వెనకైనా ఇంకా ఆ తర్వాత రాబోయేది ఈయన అని తప్ప ఇదంతా బీజేపీ ఏపీ అనే రెండింటిని కలిపితే బీజీఏపీగా మార్చేసేటటువంటి ప్రక్రియలో మోదీ నాయకత్వం సక్సెస్ అయినట్టే కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఎవరు వచ్చినా మేమే అని, అక్కడ ఎవరినో బొమ్మలు మారొచ్చు కానీ మేమే ఉంటామన్నట్టుగా ఉంది. ఈ 4-5 రోజుల్లో చంద్రబాబుకు సిగ్నల్స్ వచ్చాయని, ఆయన వెళ్ళాడని, కలిసాడని చాలా హడావుడి జరిగింది.
అవును.
జరిగిన తర్వాత ఈ మాటలన్నీ నువ్వు నేను మాట్లాడుకొని హడావుడి పడ్డమే కానీ అక్కడ మాట్లాడిన వాళ్ళు ఆయన ఏమి మాట్లాడాము, మమ్మల్ని కలిశారు, మేము ఇలా చెప్పామనలేదు. వాళ్ళిద్దరు కలిసి కనీసం ఫోటోలకు పోజులు కూడా ఇవ్వలేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ పార్టీకి సంబంధించిన మాజీ కేంద్ర మంత్రి సుజనా చౌదరి లాంటి వాళ్ళు మాకేం క్లారిటీ ఏమి ఇంకా ఇవ్వలేదు, కాకపోతే పాజిటివ్గా ఉండొచ్చు అని ఒక మాట. అంటే అంత ఊహాగానాలు వాళ్ళకు అనుకూలమైనటువంటి పద్ధతిలో చెప్పడం తప్ప ఒక గౌరవప్రదంగా ఆహ్వానించినట్టు కానీ చర్చించినట్టు కానీ ఏమీ వినిపించట్లేదు.
అంటే ఆ భేటీలో ఏం చర్చించారో అధికారికంగా టిడిపి చెప్పలేదు, అలాగే అధికారికంగా భారతీయ జనతా పార్టీ ఏమి చెప్పలేదు.
అయినా you are right. వీళ్ళు కూడా చెప్పలేదు. వీళ్ళు కూడా అలా జరిగిందని చెప్పారని అధికార అనధికార మీడియాలో రాయడం మినహా అధికారికంగా ఏం చెప్పలేదు కదా.
అవును, అదే పొత్తుల సారాంశాన్ని చంద్రబాబు నాయుడు సన్నిహితులతో పంచుకున్నారని కొన్ని మీడియాలో కథనాలు వచ్చాయి.
అంటే పంచుకున్నారని తెలిసిందని ఏదో చెప్తున్నారు. ఎందుకు ఈ నిగూఢత మరి?
ఓకే.
ఒకవైపునేమో ఇది చాలా ఘనకార్యంలాగా మాకు ఆహ్వానం వచ్చింది, వెళ్ళిపోయాము, ఆ చక్రం తిప్పారు, ఇవన్నీ చెప్పుకుంటూ ఆ విషయాన్ని ఎందుకు అంత నిగూఢంగా దాచిపెట్టడము అంటే ఒక కారణం, ఒకే కారణం కనిపిస్తుంది, థింగ్స్ are not certain, అనిశ్చితంగా ఉంది. పైన ఉన్న వాళ్ళ నాయకత్వం చివరికి ఏం చేస్తుంది అనేది వీళ్ళ చేతుల్లో లేదు. రెండోది కనుక చెప్పాలంటే అక్కడ ఈయనకు చెప్పినటువంటి షరతులనండి, ఈయనకు పెట్టినటువంటి ఇంకా ఇతర ఇవి అంత అనుకూలంగా ఒక నిర్ణయానికి వచ్చే విధంగా లేవు. కాబట్టి ఈవెన్ వెళ్ళొచ్చిన చంద్రబాబు గారు కూడా ఏమీ ఇప్పటికిప్పుడు తేల్చగలిగిన దిశలో లేరు. కానీ ఒకటి ఇందాక నేను చెప్పినట్టుగా తప్పక పోయి రావాలి హస్తినకు, తప్పక బంధము పెట్టుకున్న వాళ్ళ బీజేపీతోనే ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. దానికి తన పార్టీని ప్రిపేర్ చేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే బీజేపీతో వెళ్ళటం ఎందుకని భావించే శక్తులు లాబీ ఉంది. Anti BJP, pro BJP lobbies రెండు ఉన్నాయి. అలాగే ఇంతకుముందు ఈయనతో చాలా విధేయంగా చాలా సన్నిహితంగా ఉండి ఇప్పుడు కూడా ఉంటూ బీజేపీలో చేరిన తెలుగుదేశం లాబీ ఉంది. తెలుగుదేశంతో చేరితే మనకేం వస్తుంది, మన పార్టీ ఎప్పటికీ పెరగదు, ఆయన వస్తాడు పోతాడు, నితీష్ కుమార్ లాగా, నితీష్ కుమార్ తర్వాత రికార్డు చంద్రబాబు నాయుడు ఆ విషయంలో అని భావించే యాంటీ చంద్రబాబు లాబీ కూడా, ప్రో యాంటీ లాబీలు అక్కడ కూడా ఉన్నాయి.
ఉంది.
ఇంకా మోదీ అమిత్ షాలు ఇవన్నీ వాళ్ళకేం అనవసరం. దేశంలో బీజేపీ ఆధిపత్యం ఎలా ఉండాలి, మోదీ నాయకత్వానికి హ్యాట్రిక్లకు ఏమేం ట్రిక్కులు ప్లే చేయాలన్నది ఒకటే వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజం చెప్పాలంటే సతీష్, మొన్న వాళ్ళు కేవలం చంద్రబాబుతోనే కాదు నితీష్ కుమార్తో మాట్లాడారు, యూపీకి సంబంధించిన ఆ జయంత్ పట్నాయక్తో మాట్లాడారు, ఎన్డీఏను ఒకసారి అకాలీదళ్ కూడా వాళ్ళు సిగ్నల్స్ పంపారు, అది అక్నాలెడ్జ్ చేశారు, అకాలీదళ్కు పంపిస్తున్నాం మేము ట్రై చేస్తున్నామని.
అవును.
ఆ స్థాయిలో చంద్రబాబు చేయలేదు. ఇంకా చెప్పాలంటే అసలు ఆయన తన చొరవతో పోయాడా, వాళ్ళ ఇనిషియేటివ్తో పోయాడా, ఇన్విటేషన్ మీద పోయారా అన్నది కూడా బీజేపీ అఫీషియల్గా ఇంతవరకు చెప్పలేదు. కాబట్టి అయితే
అంటే వాళ్ళే పిలిచారు అని సన్నిహితుల దగ్గర చంద్రబాబు నాయుడు వ్యాఖ్యానించినట్టుగా కొన్ని వార్తలు వచ్చాయి.
పిలిచిన వాళ్ళు పిలిస్తే చెప్తారు కదండి.
వాళ్ళే పిలుస్తున్నారు, పిలుస్తున్నప్పుడు మనం ఎందుకు వెళ్ళకూడదన్న భావన వ్యక్తపరిచారని.
ఇప్పుడు అదిగా సతీష్ గారు, ఇప్పుడు మీరు పిలిస్తే నేను వచ్చి చర్చల్లో పాల్గొనడానికి, నేను ఫోన్ చేసి సతీష్ గారు నేను కామెంట్ చేస్తానని అడిగితే అప్పుడు కూడా మీరు నాకు అవకాశం ఇస్తే ఇవ్వచ్చు. కానీ రెండింటికి ఒక తేడా అయితే ఉంటుంది కదా.
ఓకే.
కాబట్టి ఇది ఇంకా జాతీయ స్థాయిలో ఇదంతా ఉన్నప్పుడు ముందు లేదు తర్వాత లేదు కదా, అక్నాలెడ్జ్మెంటు, రెస్పెక్టబుల్ రెఫరెన్స్ లేదు, అక్నాలెడ్జ్మెంట్ లేదు, ప్రాసెస్ కూడా వాళ్ళు ఏం చేయట్లేదు.
రైట్.
కాబట్టి ఇదంతా నేను అనుకోవటం బీజేపీ వాళ్ళు లెక్కలు వేసుకుంటున్నారు. ఈ లెక్కలు రెండు రకాలు, ఒకటి రాజకీయ లెక్కలు, రెండు సీట్ల లెక్కలు.
ఓకే.
సీట్ల లెక్కలు ఎన్ని వస్తాయి కనీసం మనం ఇంతగా వెళ్ళినందుకు. ఇంకోటి జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడిని తులాభారంలో చూసినప్పుడు దేంతో ఎక్కువ ప్రయోజనం, ఇటు ఇన్ని సీట్లు ఇస్తే మేము అది నేను చదివాను ఎక్కడో కండిషన్స్ అప్లై అన్నట్టుగా విన్నాను కూడా.
ఓకే.
మీరు ఈసారి మేము పెట్టుకోవాలంటే మా కండిషన్స్ మీరు ఒప్పుకుంటే మేము అడిగిన సీట్లు అడిగినన్ని మీరు ఇస్తే మేము,
అంటే ఆ కండిషన్స్ ఎలాంటి కండిషన్స్ అయ్యి ఉండొచ్చు ఒక అంచనా?
అంటే ఖచ్చితంగా పూర్తిగా చంద్రబాబు చక్రం తిప్పిన పరిస్థితి గతంలో 2014 నాడు విభజిత రాష్ట్రము సమస్యలు దేశంలో, ఇంకా మోదీ అప్పటికి ప్రధాని కాలేదు, మనం అది గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు ఏమో అప్పటికి 2 సార్లు ముఖ్యమంత్రి, ఆయన ఇది వేరు. కాబట్టి ఒక ప్రత్యేక పరిస్థితుల్లో అప్పుడు పొత్తు పెట్టుకున్నారు. ఇప్పుడు Modi is all powerful prime minister of 2 times, wishing third term, Chandrababu Naidu is a weakened political leader. Age రీత్యా కానీ, కేసుల రీత్యా కానీ, జగన్ లాంటి నాయకుడి చేతుల్లో 150 స్థానాలు వచ్చి ఓడిపోయిన పరిస్థితి కానీ కొంచెం ఐసోలేటెడ్ చంద్రబాబు. సో ఇక్కడ చంద్రబాబు బలహీన పరిస్థితిలో ఉన్నారు, మోదీ కమాండ్ చేయగలిగిన పరిస్థితిలో ఉన్నారు. చంద్రబాబు తనొక్కడు చాలనని పవన్ కళ్యాణ్ వెంటబడి మరీ పొత్తు పెట్టుకునేటటువంటి పరిస్థితిలో ఉన్నారు.
ఓకే.
ఏ రాజకీయ పార్టీ అయినా అందులోనూ బీజేపీ లాంటి పార్టీ ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా ఎక్స్ప్లాయిట్ చేయడానికి లేదా ఉపయోగించుకోవడానికి మ్యాక్సిమం డివిడెండ్స్, గరిష్ట ఫలితాలు ప్రయోజనాలు పొందడానికి ప్రయత్నిస్తుంది కదా, అదే ఇప్పుడు జరుగుతుంది.
అంటే మీరు చెప్తున్న మాటలు బట్టి అసలు పొత్తు ఉంటుందా ఉండదా? బీజేపీ టీడీపీ మధ్య పొత్తు చిగురుస్తుందా చిగురించదా?
అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వెళ్ళి కలిసి ఇద్దరు, వీళ్ళకంటే ఇంకొంచెం పై లెవెల్లో జరిగింది కదా ఈ మీటింగ్. అంటే ఇది అమిత్ షా నడ్డా దగ్గర ఆగింది.
నడ్డా తాగిపోయింది, ఇది ప్రధాని మోడీ వరకు వెళ్ళింది.
గతసారి కూడా నడ్డా అమిత్ షాను చంద్రబాబు కలిసినప్పుడు నడ్డా కూడా వచ్చారు. ఇదంతా జరిగితే ఏదో చివరిలో నేను ఫోన్ చేసి పిలిపించాను, ఆ విషయాలు వాళ్ళిద్దరు మాట్లాడారు, ఈ విషయాలు నేను మాట్లాడానని అమిత్ షా ఒక వివరణ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ అలా కాకుండా ఈయనతో ప్రధానితోనే మాట్లాడారు. రెండవది, ఇవి రెండు పార్టీల మధ్య చర్చలు కాదు, ప్రధానికి ముఖ్యమంత్రికి మధ్యలో చర్చలు అని చెప్తున్నారు. తప్పనిసరిగా ఇప్పుడు జగన్ అక్కడికి వెళ్ళారు అంటే ఒకటి అంతకుముందు జరిగిన సమావేశం నేపథ్యం, దాని మీద స్పందన, తమ ఫీడ్బ్యాక్ లేదా తమ మెసేజ్ ఇవ్వకుండా ఉండరు కదా. సో ఆయన డెఫినెట్గా ఢిల్లీ వెళ్ళింది బీజేపీతో అలయన్స్, బీజేపీ టీడీపీ అలయన్స్ మీద తన కామెంట్స్ చెప్పడానికి ఎక్స్పోజ్ చేయాలి, టీడీపీ నిజమైన చిత్రం ఇది, రియల్ పిక్చర్ అనేది మోదీకి ఇవ్వాలనే ఒక వ్యూహంతోనూ ఒక ఎజెండాతోనూ జగన్ వెళ్ళారు. సరే, దాంట్లో విశాఖ ఉక్కు, పోలవరం, 56 లక్షల మందికి రేషన్ ఇవ్వడానికి అదనంగా అనుమతి, ఇంకా పోలవరం 12,000 కోట్లు గ్రాంట్ అయ్యాయి, మీరు ఒక మాట ఇట్లాంటివన్నీ ఉన్నాయి.
అవును, వాళ్ళు బయటకు ఒక
ఇవన్నీ కాకుండా ఏపీకి ఒక 50,000 కోట్లు అవసరం ఉంది ఎన్నికల నాటికి, ఆ నిధులు బకాయిలు గ్రాంట్ చేయాలి. ఇవన్నీ ఉన్నప్పటికీ నిజానికి అనేక సార్లు మెయిన్ స్టోరీ కంటే సైడ్ లైన్స్ ఎక్కువ ఆకర్షణీయంగా ఉంటాయి.
అవును.
ఇప్పుడు కూడా జగన్ రాష్ట్రం కోసం అడిగే వీటితో పాటు రాజకీయంగా chemistry between BJP and YCP అది చాలా ఇంపార్టెంట్.
అంటే ఎక్కువగా రాష్ట్ర ప్రజలు కానీ గ్రామాల్లో అంటే సాధారణ పబ్లిక్ అంటే చంద్రబాబు నాయుడు వచ్చిన 2 రోజులకే జగన్ ఎందుకు వెళ్ళారు అంటే చంద్రబాబు నాయుడు బీజేపీకి ఇంకా దగ్గర అయిపోతున్నాడు అన్న భయం ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టుకుందా అన్నది కొందరు అభిప్రాయం. అంటే జనరల్ పబ్లిక్ అనుకుంటారు కదా, ఈ 2 రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయారంటే ఖచ్చితంగా ఇదే కారణం అయి ఉంటుందని.
ఇప్పుడు వైసీపీకి సంబంధించినంత వరకు బీజేపీ టీడీపీ విషయంలో ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు ఉన్నాయి. ప్లాన్ ఏ ఏంటి, వీలైనంత వరకు వాళ్ళు కలవకుండా చేయటం. ప్లాన్ బి ఏమంటే అటు కనుక కలిస్తే మైనార్టీలకు వ్యతిరేకం, దానికి తగినట్టే వాళ్ళు కూడా ఇదివరకు క్రిస్టియన్ అని అదని ఇదని దాడి చేస్తున్నారు కాబట్టి
అది కూడా నేను చెప్పాను అమిత్ షా అన్నట్టు ఈరోజు వార్తలు వచ్చాయి.
అందుకని అది కూడా ఏం చెప్పారని చెప్తున్నారు.
అవును.
సో అన్నీ లైక్లీ సినేరియోస్ అన్నీ కలిపి, అలాగే బీజేపీ వల్ల ఉపయోగం లేదు, బీజేపీకి నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి, ఇవన్నీ కూడా చంద్రబాబు చెప్పారంటున్నారు. కానీ చంద్రబాబు చెప్పనివి జగన్ చెప్పారు, అక్కడ చెప్పడానికే వెళ్ళారు, అది అంతవరకు ఖాయం. ఆ విషయాలు చాలా ఆసక్తికరమైనవి.
అంటే ఒక సీనియర్ విశ్లేషకుడికి మీ అంచనా ఏంటి సార్? జగన్ ఏం చెప్పుండొచ్చు మోదీతో? ప్రస్తుత పరిణామాలు, చంద్రబాబు నాయుడు అమిత్ షా నడ్డాతో భేటీ అవ్వడం, మరో 2 నెలల్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యం, గత 5 ఏళ్ళు కానీ అంతకుముందు 5 ఏళ్ళు కానీ ఒక రకంగా పొత్తులో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతి కీలక సమయాల్లో ఎన్డీఏకు సహకరించటం, ఈ పూర్వరంగంలో ఏం చెప్పు ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి?
విశ్లేషకుడుగానే కాదు, జర్నలిస్ట్గా ఉన్న ఇన్పుట్స్ కూడా మీతో పంచుకుంటాను. నేను మొన్న చంద్రబాబు వెళ్ళిన రోజు కూడా మీతో మాట్లాడాను, ఏం జరిగి ఉండొచ్చు, ఇంతకుముందు పిలవని వాళ్ళు ఇప్పుడు ఎందుకు పిలిచారు, ఇదంతా కూడా.
అవును సార్. ఎస్ సార్. అవును అవును.
ఇప్పుడు జగన్ చాలా స్పష్టంగా తమకు తెలుగుదేశానికి మధ్యలో ఉన్న తేడా చెప్పదలుచుకున్నారు. మీరు అన్నట్టు మేము మీతో ఉంటాం, కానీ జగన్కు చంద్రబాబుకు ఒక తేడా ఉంది. అదేంటంటే కేంద్రంతో మంచిగా ఉంటాము, విశాఖలో వచ్చినప్పుడు కూడా మేము కేంద్రంతో అని అన్నాం కానీ బీజేపీతో అనలేదు. మొన్న ఇండియా టుడేలో రాజ్దీప్ సర్దేశాయ్ క్వశ్చన్ చేసినప్పుడు కూడా కేంద్రంలో సినేరియో మారితే మేము రీలుక్ మరొకసారి దాన్ని చూసి తగు నిర్ణయం తీసుకుంటాం అని చెప్పాము. ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం కేంద్రంతో మంచిగా ఉంటామన్నది మా విధానం, దానికే మేము ఇప్పుడు కూడా కట్టుబడి ఉంటాం. అదే ప్రధానమంత్రికి చెప్తాం, మేము మీతో మంచిగా ఉన్నాం కదా, అన్నింటిలో బలపరిచాం కదా. దీన్ని ప్రజల కోణంలో ఎలా చూడాలని నన్ను అడగండి, నేను ఆ రెండు పార్టీల గురించి చెప్తున్నా.
Right right.
ప్రజల కోణంలో చూసినప్పుడు బీజేపీని వ్యతిరేకించాలి, రాష్ట్రానికి రావని అడగాలి, ఇదంతా. కానీ ఈ రెండు పార్టీలు పోటీ పడుతున్నాయి. ముఖ్యంగా చంద్రబాబు గురించి జగన్ చెప్పదలుచుకుంది, చెప్తాడని వాళ్ళు అంటున్నది ఏమిటంటే, చంద్రబాబు కాంగ్రెస్కు జిగ్రీ దోస్తు. 2019-18లో తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. తర్వాత రాహుల్ గాంధీని వీళ్ళందరినీ కలిసి తనే కాబోయే ప్రధాని అన్న స్థాయిలో ప్రచారం చేశారు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డితో మాకు సంబంధం లేదంటూనే పరోక్షంగా వాళ్ళు అనేక చోట్ల మద్దతు ఇచ్చారు. గెలిచిన కాంగ్రెస్ మంత్రులు తెలుగుదేశం కార్యాలయానికి వచ్చి మీ వల్లే గెలిచాము అని ఖమ్మం జిల్లా లాంటి చోట్ల తుమ్మల నాగేశ్వరరావు అయినా లేకపోతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా బహిరంగంగా అక్నాలెడ్జ్ చేస్తున్నారు.
అవును.
అది కాకుండా రేవంత్ రెడ్డి సరే ఎట్లాగో ఆయనకు ఉన్న సంబంధాలు అంతకుముందు అనుబంధాలు ఉన్నాయి. మీరు ఆంధ్రప్రదేశ్కి వస్తే షర్మిలను 100కి 100 పాళ్ళు తెలుగుదేశం ప్రేరణతోనే తీసుకొచ్చారు.